Hi hello. మారిపోయిన ఇద్దరు వ్యక్తుల గురించి మాట్లాడుతున్నా ఈ వీడియోలో. కంప్లీట్గా మారిపోయిన ఇద్దరు వ్యక్తులు. ఒకరు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతున్నా. చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు కూడా పరిపాలన చేశారు. రెండు వేల పద్నాలుగులో పరిపాలన చేశారు. రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆ టైంలో, నైంటీ నైన్లో అట్లా పరిపాలన చేశారు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఇలాంటి దాడులకి దిగటం నేను ఎప్పుడు చూడలే. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఇలాంటి దాడులు చేసినట్టు, మరి ఇంత విపరీతంగా దాడులు జరుగుతాయి. ప్రభుత్వం మారినప్పుడు, కొత్త గవర్నమెంట్ వచ్చినప్పుడు దాడులు జరుగుతాయి. ఇప్పుడు పరిటాల రవి లాంటి వాళ్ళ హత్య జరిగింది, రంగా లాంటి వాళ్ళని హత్య జరిగింది. ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడే దశరథ రామ అనే వ్యక్తిని చంపారన్నటువంటి రూమరు. సో ఇవన్నీ ఉన్నాయి. ఫ్యాక్షన్ ఫ్యాక్షన్ హత్యలు అవన్నీ కూడా జరిగాయి. కానీ కా సాధారణ కార్యకర్తల మీద దాడులు జరగటం అనేది నా తెలిసిన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఇప్పుడు జరగలే. బట్ ఇప్పుడు ఎవ ఎవరి ప్రోద్బలమో తెలియదు. అంటే ఇద్దరు కుర్రోళ్ళనితో ఉన్నారు వెనక, చంద్రబాబు నాయుడు గారు వెనక పవన్ కళ్యాణ్ ఉన్నారు, వెనక లోకేష్ గారు, ఇద్దరు కుర్రోళ్ళు ఉన్నారు. అంటే కుర్రోళ్ళు అంటే చంద్రబాబు నాయుడు గారితో పోల్చుకుంటే there youngsters. మరి వాళ్ళిద్దరు ప్రోద్బలంతో జరుగుతున్నాయా లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ప్రోద్బలంతో జరుగుతున్నాయా తెలియదు. కానీ విపరీతమైనటువంటి దాడులు, గ్రౌండ్ లెవెల్ విపరీతమైన దాడులు జరుగుతున్నాయి. అది నిన్న నిన్న రెండు మూడు వీడియోలు చూస్తే నాకు బాధేసింది. ఎందుకంటే ఒక లేడీని పట్టుకొని ఒక నలుగురు ఐదు కలిసి కొడుతున్నారు, అక్కడ బట్టలు తీసుకొని కొడుతున్నారు స్త్రీని. అది హోమ్ మినిస్టర్ యొక్క నియోజకవర్గంలోనే జరిగిందని అది చూశాను నేను. హోమ్ మినిస్టర్ నియోజకవర్గంలోనే ఒక స్త్రీని బట్టలు తీసుకొని కొట్టినప్పుడు ఇప్పుడు వాళ్ళ మీద కేసులు పెట్టారో లేదో మనకైతే తెలియదు. పెట్టు పెట్టు పెట్టే ఉండి ఉండొచ్చు, కేసులు పెట్టి ఉండొచ్చు. ఎందుకంటే ఒక స్త్రీని మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తే వాళ్ళకి ఫోక్సో యాక్ట్ కింద పెట్టేయచ్చు, వాళ్ళకి మహిళా చట్టాల కింద కేసులు పెట్టవచ్చు. ఇప్పుడు వీళ్ళు అనుకుంటే వీళ్ళు పెట్టారో లేదు మనకు తెలియదు. బట్ చెప్తున్నా నేను, దాడి అయితే జరిగింది స్త్రీ మీద, అది అన్ఎక్స్పెక్టెడ్ ఇదే, రైట్. మళ్ళీ నిన్న అంబేద్కర్ I mean Y S Rajasekhara Reddy గారి యొక్క విగ్రహాన్ని మీద దాడి చేశారు. మళ్ళీ రెండోది మళ్ళీ అదొక దాడి చేశారు. ఇక్కడ పెన్షన్ తీసుకునే వాళ్ళ దగ్గర అక్కడేదో గొడవ అయినట్టు అది ఒకటి చూపించారు. ఏదైనా సరే గొడవలు అయితే విపరీతంగా జరుగుతున్నాయి. అది మనం ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారి చంద్రబాబు నాయుడు గారిలో మార్పు కనిపించింది. అది ఈయనంతటా ఈయన మారాడా లేదంటే వెనక పక్క వాళ్ళు వాళ్ళ ద్వారా మారిందో మనకు తెలియదు. నిన్న ఇంకొక వీడియో కూడా బాగా వైరల్ అయింది. అదేంటంటే మినిస్టర్ భార్య పోలీస్ ఆఫీసర్ని తిట్టడం, పోలీస్ ఆఫీసర్ ఒక ప్రభుత్వ ఉద్యోగి మీద, ఇది కూడా మార్పుకు సూచనే. చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఉద్యోగులుని ఉద్యోగుల్ని దగ్గర చేసుకోవడంలో నెంబర్ వన్ పర్సన్ ఆయన. చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఉద్యోగులు దగ్గర చేసుకుని ప్రతిసారి గెలిచాడు ఆయన, అది మా అధికారంలోకి వచ్చారు. మరి ఇప్పుడు ఎందుకు విపరీతమైన దాడులు జరుగుతున్నాయి ప్రభుత్వ ఉద్యోగుల మీద అనేది కూడా ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ ఉంది. నోయింగ్ that వాళ్ళకి తెలిసి కూడా మేబీ వీళ్ళు ప్రజల్ని అండర్ ఎస్టిమేట్ చేస్తున్నారేమో అని అనిపిస్తుంది. అంటే అధికారంలోకి రాగానే ఒక రెండు మూడు సంవత్సరాలు హింసించి వీళ్ళని లాస్ట్ ఎలక్షన్ ముందు ఏదో ఒకటి బిస్కెట్లు పడేస్తే ఓట్లేస్తారులే అనేటువంటి చిన్న చూపు, ఆ ప్రజల మీద చిన్న చూపు ఉందేమో వీళ్ళకి అనేటువంటి అనుమానం వస్తుంది నాకు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మిస్టేక్ ఏంటంటే, లాస్ట్ టైము జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మిస్టేకు, ఆయన స్టార్టింగ్ నుంచి పనులన్నీ చేసుకుంటూ వచ్చి కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూస్ మొత్తం ఎలక్షన్ ముందు మొదలెట్టారు. అది ఒకటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఒకటి ఎలక్షన్ ముందు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అనౌన్స్ చేయటం, చంద్రబాబు నాయుడు గారిని ఎలక్షన్ ముందు అరెస్ట్ చేయటం, అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే మేబీ రెండు మూడు సంవత్సరాల గ్యాప్, నాలుగు సంవత్సరాల గ్యాప్లో ఎందుకు అరెస్ట్ చేశారు, ఏం జరిగింది అనేది పెద్ద డిస్కషన్ జరిగి దాంట్లో తప్పు ఒప్పులు ప్రజలకు అర్థమై ఉండేది. ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయటం, ఎలక్షన్ ముందు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకురావటం, ఎలక్షన్ ముందే ఈ ఈ యొక్క మార్పులు చేర్పులు ఇవి ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ ముందు చేసి తప్పు చేశారు. ఇప్పుడు మేబీ చంద్రబాబు నాయుడు గారు అది దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మొదటి రెండు మూడు సంవత్సరాలు బాగా హింసిద్దాము, లాస్ట్ ఏముందిలే లాస్ట్ ఎలక్షన్ టైంలో మన మీద బిస్కెట్లు పడేస్తే ఓట్లు వేస్తారులే అన్నటువంటి ఆలోచనలోకి వెళ్ళారేమో అని అనిపిస్తుంది వీళ్ళని. అందుకే వాళ్ళు రాగానే దాడులు మొదలెట్టారు. గవర్నమెంట్ ఉద్యోగుల మీద దాడులు జరుగుతున్నాయి. గవర్నమెంట్ ఉద్యోగుల మీద ఒక police officer home I mean ఒక మినిస్టర్ గారి భార్యకి సెల్యూట్ చేయటం అనేది, అది అతను తెలియక చేశాడా, భయంతో చేశాడా, ఏదన్నా సరే ఒక ప్రభుత్వ ఉద్యోగిని భయపెట్టినట్టే కదా, భయపడ్డట్టే లెక్క కదా. ఒక ప్రభుత్వ ఉద్యోగి భయపడి ఓన్లీ పై ఆఫీసర్కే నువ్వు సెల్యూట్ చేయాలి, పై ఆఫీసర్ భార్యకి నువ్వు సెల్యూట్ చేయటం అనేది అది అది బాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది అది. ఓకే, అది చంద్రబాబు నాయుడు గారు మారారని నాకు అనిపిస్తుంది. రెండో వ్యక్తి rahul gandhi. నిన్న ప్రసంగం ఇచ్చాడు rahul gandhi I mean అసెంబ్లీలో, I mean పార్లమెంట్లో ఎక్స్ట్రాడినరీ ప్రసంగం ఇచ్చాడు.
rahul gandhi గారిని ఆ ప్రసంగం నేను విని నేనే మెస్మరైజ్ అయ్యా. అరే ఇతనిలో చాలా మార్పు వచ్చింది, ఇతను చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నాడే, ప్రసంగం కూడా చాలా కాన్ఫిడెంట్గా ఇచ్చాడు అనిపించింది rahul gandhiని చూస్తే. అది కూడా అందరు ప్ర లైవ్ కూడా ఇచ్చారు, అన్ని న్యూస్ ఛానల్స్ లైవ్ ఇచ్చారు. ఆ ప్రసంగం అందరికీ నచ్చిందని అర్థం. అందుకే అన్ని ఛానల్స్ అన్ని ఛానల్స్ rahul gandhi గురించి ఇచ్చారు. దాంట్లో రెండు విషయాలు మాట్లాడుతున్నా. ఒకటి, బీజేపీ వాళ్ళు rahul gandhi ఇచ్చిన ప్రసంగాన్ని సోషల్ మీడియాలో రాంగ్గా ప్రొజెక్ట్ చేస్తున్నారు హండ్రెడ్ పర్సెంట్. rahul gandhi అన్నది ఏంటంటే, హిందువులు హింసను దో హింసను ప్రేరేపిస్తారు అని అన్నాడని, హిందువుల్ని అవమానపరిచాడని, మత రాజకీయాలు చేయటంలో నంబర్ వన్ అయినటువంటి బీజేపీ వాళ్ళు సోషల్ మీడియాలో తిప్పుతున్నారు దాన్ని rahul gandhi మీద. బట్ యాక్చువల్గా rahul gandhi అంద అది కాదు. నాకు డౌట్ వచ్చి నేను నాలుగు సార్లు విన్నా అతను ఏమన్నాడని. వెరీ క్లియర్గా అతని ప్రసంగంలో చాలా క్లారిటీ ఉంది rahul gandhi ప్రసంగంలో. అతను ఏమన్నాడంటే, శివుడు బొమ్మ చూపించి శివుడు అనేది శాంతికి నిదర్శనము, శివుడు అనేది నాన్ వైలెన్స్కి నిదర్శనము, రైట్? మీరందరూ వైలెన్స్ చేస్తున్నారు, మీరందరూ హింసను ప్రేరేపిస్తున్నారు, హిందువులు అని చెప్పుకొని మీరు హింసను ప్రేరేపిస్తున్నారు, మీరు నిజమైన హిందువులు కాదు, మేమే నిజమైన హిందువులు అని చెప్పడానికి ప్రయత్నించాడు తప్ప హిందువులు హింసను ప్రేరేపిస్తున్నారు అనే దాని విధంగా ట్రోలింగ్ చేయటం అనేది పాపం తప్పు. అది rahul gandhi ఆ మాట అంట. I five times విన్నా, మీరు వినండి కావాలంటే. He did not say that. He only said Shiva Shivaji Shivaji అంటున్నాడు. ఓకే, ఆ లార్డ్ శివ నాన్ వైలెన్స్ని కోరుకుంటాడు. మీరు బీజేపీ వాళ్ళు మేము హిందువులు అని చెప్పుకొని హింసను ప్రేరేపిస్తారు అన్నాడు. ఇక్కడ అన్నది హిందువుల్ని కాదు, బీజేపీ వాళ్ళని. బట్ వాళ్ళు హిందువులు అన్నాడని చెప్పి ట్రోలింగ్ చేస్తున్నారు rahul gandhi గారిని. ఓకే, సో అదొకటి. రెండోది, rahul gandhi యొక్క స్ట్రాటజీలో మార్పు వచ్చినట్టుగా కనిపిస్తుంది నాకు. గత కొంతకాలంగా చూస్తే rahul gandhi యొక్క స్ట్రాటజీలో మార్పు కనిపిస్తుంది. అది ఒకటి, ఈ ఈ బీసీలకి సంబంధించినటువంటి సర్వే, I mean కులగణన కులగణన అనే దానికి మొట్టమొదటి అసలు బీజీలకి బీసీలకి రిజర్వేషన్. నేను ఇంతకుముందు కూడా ఒక మాట చెప్పాను, ఇంతకుముందు ఒక మాట చెప్పాను ఒక వీడియోలో. అదేంటంటే, బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా పెద్ద I mean రియాలిటీలో పెద్ద డిఫరెన్స్ ఉండదు, రియాలిటీలో డిఫరెన్స్ ఉండదు, బట్ పొలిటికల్గా డివైడ్ అయ్యారు అంతే అని చెప్పాను. అంటే రియాలిటీలో డిఫరెన్స్ అంటే కుల వివక్ష అనేది ఉందనుకోండి, అక్కడ బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా సరే టాప్ పొజిషన్లో ఉండేది హయ్యర్ కులస్తులే ఉంటారు.
ఇంకా గట్టిగా చెప్పాలంటే హిందువులే ఉంటారు. కాంగ్రెస్లో హిందువులు అయ్యర్ కులస్తులే ఉంటారు, బీజేపీలో కూడా హిందువులు అయ్యర్ అయ్యర్ కులస్తులే ఉంటారు టాప్ పొజిషన్లో, ఆ నెంబర్ వన్ పొజిషన్లో. ఓకే, బట్ వాళ్ళకు ఓట్లు కావాలి కాబట్టి వీళ్ళు మైనారిటీ పేరుతో మైనారిటీ ఓట్లకి, వాళ్ళు హిందూ మతం పేరుతోటి హిందుత్వ ఓట్ల కోసం కొట్లాడుకుంటున్నారు. But they all are same, mind sets are same. రాజకీయంగా వచ్చేసరికి డిఫరెన్స్ అవుతారని ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను. అలాగే ఇప్పుడు ఈయన స్ట్రాటజీకి ఏం చేసినట్టే అసలుకి ఈ యొక్క బీసీలకి రిజర్వేషన్ ఇవ్వకుండా డిలే చేసింది కాంగ్రెస్ వాళ్ళే, బీసీలకి కొనగన కులగణన చేయకుండా ఆపింది కాంగ్రెస్ వాళ్ళే, అసలు దళిత క్రైస్తవులు అనే వాళ్ళకి రిజర్వేషన్స్ ఇవ్వకుండా చేసింది కాంగ్రెస్ వాళ్ళే. కాంగ్రెస్ వాళ్ళ వల్లే ఇంతవరకు దళిత క్రైస్తవులకి ఎస్సీ స్టేటస్ రాలేదు. ఈ కాంగ్రెస్ వాళ్ళ వల్లే అలా ముస్లిమ్స్కి సంబంధించిన కొన్ని చట్టాలు ఈ ఈ కొన్ని చట్టాలు కూడా ఆగిపోయినాయి. అంటే వాళ్ళు రియాలిటీ ఒకటి ఉండిద్ది, బయటకు ఒకటి మాట్లాడతారు. మేము మైనారిటీస్ అన్నా సరే వచ్చి టకాన్ వచ్చి మైనారిటీస్కి ఏదైనా మంచి చేద్దామన్న ఉద్దేశం ఏమి ఉండదు కాంగ్రెస్కి. బట్ పొలిటికల్ స్ట్రాటజీ మాత్రం కాంగ్రెస్ వైపు, మైనారిటీస్ వైపు తీసుకొని మాట్లాడుతూ ఉంటారు. ఆ పాయింట్లో రాహుల్ గాంధీలో తేడా కనిపిస్తుంది. ఏంటంటే ఒకటి బీసీల యొక్క కులగణన చేయాలని పట్టుకోవటం, మీరు రాజ్యాంగాన్ని మా తూట్లు పడుస్తున్నారనే పాయింట్ పట్టుకొని, రిజర్వేషన్లు ఎత్తేస్తున్నారని పాయింట్ పట్టుకొని చాలా లౌకికవాద నిన్న జరిగిన ప్రసంగంలో లౌకికవాదాన్ని తీసుకొని కాన్ఫిడెంట్గా జీసస్ క్రైస్ట్ గురించి మాట్లాడి, అల్లా గురించి మాట్లాడి, శివుడి గురించి మాట్లాడి, అన్ని మతాల సమానం అన్నటువంటి పాయింట్ తీసుకొని తీసుకున్నప్పటికి కూడా ఇక్కడ కొద్దిగా హిందూ ఓట్లకి టెండర్ పెట్టినట్టుగా అనిపించింది rahul gandhi నాకు. హిందూ ఓట్లకి టెండర్ పెట్టాడు. అదేంటంటే బీజేపీ వాళ్ళు లార్డ్ రామాని ప్రమోట్ చేస్తున్నారు, బీజేపీ వాళ్ళు విష్ణుమూర్తిని ప్రమోట్ చేస్తున్నారు, ఈయన శివుడు బొమ్మ పట్టుకొచ్చాడు. అంటే మేబీ నా డౌటే, మేబీ వాళ్ళకి లోపల హిందూ ఓట్లని స్ప్లిట్ చేయొచ్చు అనేటువంటి ఆ స్ట్రాటజీ ఉందనిపించింది నాకు రాహుల్ గాంధీకి. హిందూ ఓట్ని మనం స్ప్లిట్ చేయొచ్చు, ఎందుకంటే శైవులకి వైష్ణవ వైష్ణవ హిందూ మతానికి, శైవ హిందూ మతానికి కొద్దిగా డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియన్స్ ఉన్నాయి హిందూ మతంలో. మెజారిటీ శైవ వాళ్ళు ఉన్నారు, అంటే శివభక్తులు ఎక్కువ మంది ఉన్నారు. అంటే ఎస్సీ ఎస్టీ బీసీలు ఎవరైతే ఉన్నారో శివభక్తులు ఎక్కువ మంది ఉంటారు. కొద్దిగా అయ్యర్ కులస్తులు మొత్తం కూడా రాముడు భక్తులు, విష్ణుమూర్తి భక్తులు ఉంటారు. ఈయన టార్గెట్ ఎస్సీ ఎస్టీ బీసీలను పట్టుకొని శివు శివుడు ఫోటో తీసుకొని ఆ పార్లమెంట్కి వెళ్ళాడని నాకు అనిపించింది. ఎందుకంటే ఈయన మా జై శ్రీరామ్ అనే ఆప్షన్ రాహుల్ గాంధీకి కూడా ఉంది, జై విష్ణుమూర్తి అనే ఆప్షన్ రాహుల్ గాంధీకి కూడా ఉంది. బీజేపీలు అంటున్నప్పుడు నేను కూడా అంటే నాకు కూడా హిందువులు ఓట్లు వస్తాయని అనుకోవచ్చు. బట్ ఆయన ఎందుకంటే ఒక సెక్ట్ ఆఫ్ గ్రూప్ని ఆర్ఎస్ఎస్ని టార్గెట్ చేయాలంటే, if he wants to target R S S, his అపోనెంట్స్ని దగ్గర చేసుకోవాలంటే ఇప్పుడు శివుడు శివుడు ఫోటో పట్టుకుని వెళ్ళిపోయాడు. హండ్రెడ్ పర్సెంట్ షూర్ వాళ్ళు హిందూ మతంలో ఉన్నటువంటి శైవ హిందూ మతస్థుని దగ్గర చేసుకోవడానికి కాంగ్రెస్ వాళ్ళు ప్లాన్ చేస్తున్నారేమో నాకు అనిపించింది. ఏదేమైనా రాహుల్ గాంధీలో చాలా మార్పు వచ్చింది. అతని ప్రసంగంలో మార్పు ఉంది, అప్రోచ్లో మార్పు ఉంది, స్ట్రాటజీలో మార్పు ఉంది. మార్చుకున్నాడు, తను తను మార్చుకున్నట్టు కనిపిస్తున్నాడు, కాన్ఫిడెంట్గా కనిపిస్తున్నాడు. ప్రాబబ్లీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రధానమంత్రి అయ్యే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తుంది రాహుల్ గాంధీలో అతని ప్రసంగం చూసిన తర్వాత. Okay, thank you.